ధనం మూలం ఇదం జగత్ అంటారు కొందరు. ధనమేరా అన్నిటికీ మూలం అంటారు పెద్దలు. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా ఈ భూమ్మీద మనుషుల్ని శాసిస్తున్నది డబ్బేననే విషయం అందరూ ఏకీభవిస్తారు. దీన్ని కొందరు విభేదిస్తున్నా డబ్బు లేనిదే ఏదీ కొనలేమనేది వాస్తవం. డబ్బు లేదా ధనం అంటే లక్ష్మి అని అర్థం. మరి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చెయ్యాలి అనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఆ దేవదేవి సిరులతల్లి అయిన లక్ష్మీమాత అనుగ్రహం పొందాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుందాం రండి. పురాతన హిందూ మత గ్రంథాల ప్రకారం సముద్ర మదనంలో కొందరు ప్రముఖ హిందూ మత దేవతలు ప్రత్యక్షమయ్యారు. అలా పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినట్లు హిందూ పురాణాలు వివరిస్తున్నాయి. స్వర్గంలో ఉండే దేవతల సంపదలు, శ్రేయస్సును ఇంద్రుడు నిరంతరం రక్షిస్తూ ఉంటాడు. ఇంద్రుడు ద్వాదశాక్షర మంత్రాన్ని పఠించి పాలసముద్రం నుంచి ఉద్భవించిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం రాత్రి ఎవరైతే జపిస్తారో వారి ఇంట్లో కుబేరుడు కొలువై ఉంటాడని ప్రతీతి. ద్వాదశాక్షర మంత్రమైన ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మియే హ్రీం హ్రీం సిద్ధ్వాయే మమ అగాచ్చగచ్చ నమః స్వాహ అంటూ ఇంద్రుడు జపించినట్లు విష్ణు పురాణం చెబుతోంది. ఈ మంత్ర జపానికి సంతోషించిన లక్ష్మీదేవి స్వర్గంలో ఉండడానికి అంగీకరించింది. అయితే తాను చెప్పే 5 నియమాలను పాటిస్తే శాశ్వతంగా స్వర్గంలో ఉంటానని నియమాలు పెట్టింది లక్ష్మీదేవి. ఈ నియమాలు భూలోకంలో ఉండేవారికి కూడా వర్తిస్తాయని, వీటిని పాటించని వారి ఇళ్లల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండదని లక్ష్మీదేవిని పూజించే భక్తులు నమ్ముతారు. మరి ఎలాంటి నియమాలు ఉల్లంఘిస్తే లక్ష్మీదేవి ఉండదు, ఎలాంటి లక్షణాలు లక్ష్మీదేవికి ఆగ్రహం తెప్పిస్తాయో చూద్దాం. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలు లేకుండా తీవ్రమైన కామవాంఛ కలిగిన వ్యక్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. అహంకారం, అజ్ఞానంతో వ్యవహరించే కుటుంబం, వ్యక్తులు ఉన్న దగ్గర కూడా లక్ష్మీ కటాక్షం ఉండదు. ఎవరైతే అహంకారం, అజ్ఞానంలో మునిగి తేలుతూ ఉంటారో, నిత్య జీవన విధానాన్ని నిర్లక్ష్యం చేస్తారో అలాంటి వారి దగ్గర లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీదేవి దురాశాపరుల దగ్గర క్షణకాలం కూడా నివసించదు. దురాశ కర్మకన్నా పెద్దది కాబట్టి దురాశపరుల ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. తమ విశ్రాంతి కోసం అమాయక జంతువులు, మానవులకు హాని చేసే వ్యక్తులు, ప్రాంతాల దగ్గర లక్ష్మీదేవి నివసించదు. మహిళలపై క్రూరత్వం లేదా వారి పరువు తీసే స్థలాల్లో అలాంటి వ్యక్తులు ఉండే దగ్గర లక్ష్మీదేవి అనుగ్రహం ఏమాత్రం లభించదు. అంతేకాదు, ఆమె ఆగ్రహానికి గురవుతారు. ఇప్పటివరకు ఎలా ప్రవర్తిస్తే లక్ష్మీదేవి కోపానికి గురవుతారో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలో తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడి ప్రకారం మూర్ఖయత్ర పూజ్యంతే ధన్యం యత్ర సుశిచింతం దాంపత్యే కలహో నాస్తి తత్ర శ్రీః స్వయమాగత.
ఏ వ్యక్తయితే ఈ మూడు విషయాలను మనస్సులో ఉంచుకుని మెలుగుతాడో అలాంటి వారిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. తెలివి, న్యాయం, గౌరవం ఉండేవారి ఇంట్లో అలాంటి వ్యక్తుల దగ్గర లక్ష్మీదేవి అనుగ్రహం అనునిత్యం ఉంటుంది. ఇంటికి వచ్చిన అతిథిని అగౌరవపరచడం, అగౌరవపరిచి మాట్లాడ్డం, వారిని రిక్తహస్తాలతో ఖాళీ కడుపుతో తిరిగి పంపేవారి దగ్గర లక్ష్మీదేవి నివసించదు. అతిథిని గౌరవించి, కడుపునిండా భోజనం పెట్టి గౌరవించి పంపేవారి ఇంట్లో అపారమైన సంపద, శ్రేయస్సు ఉంటాయి. ఎక్కడైతే భార్యాభర్తలు ఒకరికొకరు ప్రేమగా అర్థం చేసుకుని కలిసి నివసిస్తారో వారిని లక్ష్మీదేవి ఆశీర్వదిస్తుంది. ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు, మనస్పర్ధలు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు. కాబట్టి ఈ విషయాలు గుర్తుంచుకుని మెలగుతూ లక్ష్మీ కటాక్షం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.